భారతీయ రైల్వేలో ఉద్యోగాలు కోరుకునే వారికి అలర్ట్. రైల్వే నుంచి మరో జాబ్ నోటిఫికేషన్ వచ్చేసింది. కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఈస్ట్ సెంట్రల్ రైల్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి స్పోర్ట్స్ కోటా కింద పోస్టులను భర్తీ చేయబోతోంది. అందుకే ప్రతిభావంతులైన క్రీడాకారుల నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన కింద మొత్తం యాభై ఆరు స్పోర్ట్స్ కోటా పోస్టులను భర్తీ చేయనున్నారు. రెజ్లింగ్ పురుషులు, బాస్కెట్బాల్ పురుషులు మహిళలు, కబడ్డీ మహిళలు, ఫుట్బాల్ మహిళలు, బ్యాడ్మింటన్ హాకీ మహిళలు, క్రికెట్ పురుషులు, వాలీబాల్ పురుషులు ఈ క్రీడా విభాగాల్లో పోస్టులను భర్తీ చేయనున్నారు. ప్రతిభావంతులైన పురుష, మహిళా అభ్యర్థులు ఎవరైనా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. వివిధ పే లెవెల్స్, డివిజన్లలో పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రకటనలో పేర్కొంది. అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఐటీఐ, అప్రెంటిస్షిప్ ఏదైనా విభాగంలో డిగ్రీలో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే సంబంధిత క్రీడా విభాగంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొని ఉండాలి లేదా టాప్ స్థానాల్లో పతకాలు సాధించి ఉండాలి. ఇక అభ్యర్థుల వయోపరిమితి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ అర్హతలున్న వారు ఆఫ్లైన్ విధానంలో అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న దరఖాస్తును పూరించి సంబంధిత హెడ్ క్వార్టర్స్ లేదా డివిజన్ కార్యాలయానికి పంపించాలి. ఎలాంటి రాత పరీక్ష లేకుండానే ట్రయల్స్, క్రీడల్లో సాధించిన విజయాలు, విద్యార్హతల ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది.